నమస్తే, welcome to Vedha Telugu. నేను మీ విజయ. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Mullapudi Satyanarayana గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా విజయ.
గురువుగారు, డయాబెటీస్ని భగవద్గీత నయం చేయగలదు అని చెప్పేసి ఇంటర్నేషనల్ జర్నల్లో రాసింది. అది నిజమేనా? నిజంగా అంత పవర్ఫుల్ భగవద్గీత అనేది?
100% డయాబెటీసే కాదు, షుగర్ అంటే Diabetes అంటే షుగర్ వ్యాధి, అన్ని వ్యాధులను కూడా నయం చేయగలదు. ఎలా అంటే భగవద్గీత అంటే ఫస్ట్ ఎలా చూడాలి అంటే అది ఒక మత గ్రంథంగా చూడకూడదు.
ఓకే.
ఖురాన్ అంటే ఒక మత గ్రంథంగా చూడకూడదు. బైబిల్ అంటే ఒక మత గ్రంథంగా చూడకూడదు. అవన్నీ కూడా మన జీవిత నగ్న సత్యాలను తెలియజేయడానికి ప్రవక్తలు పెట్టింది. మహమ్మద్ ప్రవక్త ఇచ్చింది ఖురాన్, జీసస్ క్రైస్ట్ ఇచ్చింది బైబిల్. అట్లా ఇప్పుడు మనం దీని గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మనకి భగవద్గీత జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారు ఇచ్చారు. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణుడు జగద్గురు ఆయన. అర్జునం వందే జగదేక వీరం, అర్జునుడు ఎవరు? జగదేక వీరుడు, ఒకే ఒక్కడు, ఇంకెవడు లేడు. అయితే అటువంటి అర్జునుల వారికి చెప్పాడేమో అనుకుంటున్నాం మనం భగవద్గీత. ఆ భగవద్గీత ఏమిటి? మనందరి కోసం వచ్చాడు ఆయన కృష్ణుడు జగద్గురుగా. అయ్యో పాపం వీళ్ళంతా అజ్ఞానంలో ఉన్నారు, నాలెడ్జ్ కన్ఫ్యూజన్, ఇదేంటి అజ్ఞానం అంటే ఏంటి? కన్ఫ్యూజన్, ఏం చేయాలో తెలియదు, అటు వెళ్ళాలో తెలియదు, ఇటు వెళ్ళాలో తెలియదు. అట్లా ఉన్నప్పుడు అర్జునుడు వారికి వంకగా పెట్టుకొని నిమిత్త కారణంగా చేసుకొని మనందరికీ కూడా జ్ఞానాన్ని నేర్పాడు. ఎలాంటి జ్ఞానాన్ని నేర్పాడు చెప్తాను. ఇప్పుడు ముందు ఏం చేయాలా? నీ కర్మను నువ్వు సరిగ్గా చెయ్యి అన్నాడు. అందరూ ధర్మం చెయ్యి ధర్మం చెయ్యి అంటారు. ధర్మం అంటే ఏంటి అసలు? అంటే దానాలు వేయాలా రోజును? అది కాదు. నీ కర్తవ్యాన్ని నువ్వు చెయ్యాలి. ఒక మనిషిగా పుట్టినటువంటి నువ్వు తోటి మనుషులకి హెల్ప్ఫుల్ అవ్వాలి. నీ భార్యను బాగా చూసుకోవాలా, నీ పిల్లల్ని బాగా చేసుకోవాలా, మిగతా అట్లా ఏవైతే బాధ్యతలు ఉన్నాయో ముసలోళ్ళని తల్లిదండ్రులను వాళ్ళకి తిండి పెట్టకుండా ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేస్తే అది అధర్మం అవుతుంది, పాపం అవుతుంది. కాబట్టి ఇలాంటివి ఏవైతే మనిషి ధర్మాలు ఉన్నాయో అటువంటి ధర్మాలని ఎవరైతే చేస్తారో దాన్ని సత్కర్మలు, ధర్మము అన్నారు. సో ఆ కర్మ చేయమంటాడు, and at the same time మళ్ళీ కర్మ సన్యాస యోగం అంటాడు, కర్మలన్నీ వదిలే అంటాడు. తర్వాత మోక్షం కావాలంటాడు, మోక్షాన్ని కూడా వదిలే అంటాడు, మోక్ష సన్యాస యోగం. తర్వాత జపం చేయమంటాడు, యోగం యోగం యోగము యోగ సన్యాస యోగం. భక్తి కావాలంటాడు, భక్తి సన్యాస యోగం. అన్నీ ఉండాలంటాడు, మళ్ళీ మోక్షం వదిలే వదిలే అంటాడు. టాటాలజీ అంటారు భగవద్గీతని. అంటే అర్థం ఏమిటంటే భార్యా పిల్లల్ని ప్రేమించాలి, ఎవడైనా తోటి వాళ్ళని ప్రేమించు, మనుషుల్ని ప్రేమించు అంటాడు, బాగానే ఉంది. అంటే ఇంక నా పెళ్ళామని చెప్పి 24 గంటలు వీళ్ళ దగ్గరే కూర్చునేవాళ్ళు, నా పిల్లలు అని విపరీతంగా ప్రేమించినటువంటి ద్రోణాచార్యులు వారు ఏం చేస్తాడు, అశ్వత్థామ నా కొడుకు నా కొడుకు నా కొడుకు అని తెగ ప్రేమించి ఆ మోహంలో పడిపోయి కొడుకు చచ్చిపోయాడు అని తెలియగానే ఇలాగన్నీ వదిలేస్తాడు అస్త్రశస్త్రాలు. అప్పుడు నరికి పడేస్తాడు ధృష్టద్యుమ్నుడు వచ్చి కృష్ణుడు ఆర్డర్స్తో. అంటే పుత్ర వ్యామోహం ఉండాలి కానీ అంత ఎక్కువ ఉండకూడదు.
ఓకే.
అలాగే భీష్ముడు టైమ్లీ డెసిషన్ తీసుకోలేదు. దుర్యోధనుడు వచ్చి భీష్ముడిని, తాత ఎందుకు ఈ గొడవ అంతా లొల్లి, నువ్వు ఇచ్చేసే ఈ పాండవులు 5 ఊర్లు అడుగుతున్నారు, ఏదో ఒకటి చెయ్యి అని అడిగి అనేక సందర్భాలలో దుర్యోధనుడు అవకాశం ఇచ్చినప్పుడు భీష్ముడు న్యూట్రల్గా ఉండిపోయాడు.
ఓకే.
అప్పుడు ఆయన మించిన వాడు లేడు. ద్రౌపదికి వస్త్రాపహరణం చేస్తుంటే ఇది తప్పు, మీరు చేస్తున్న తప్పు అని అనొచ్చు కదా ఆయన ఆడవాళ్ళకి, ఎందుకంటే ఆయన ఎదిరించే మొనగాడే లేడు అక్కడ, ఆయన అంత గొప్ప వీరుడు. కానీ ఆయన పాపం ఏం చేయాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు, డెసిషన్ తీసుకోలేకపోయాడు. ఇలాంటి డెసిషన్ మేకింగ్ నేచర్ యూత్ ఎవరైతే తీసుకోవట్లేదో అటువంటి వాళ్ళకి డెసిషన్ మేకింగ్ నేచర్ సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవాలని యువతకు బోధించేదే భగవద్గీత. అంతేగాని ఇదేదో దేవుడి గ్రంథం, హిందువులు మాత్రమే చదవాలా, అది చదివేసి ఇలా పడేస్తాం, ఏదో దేవుడు ఏదో వచ్చేసి చేస్తాడు, ఇవేం కాదు. యువత మనము ఎప్పుడు ఏ పని చేయాలి అనేటటువంటిది నిర్దేశించేదే Bhagavad Gita.
Okay.
Timely decision, management skills. ఇప్పుడు నేను ఒకేసారి ఇప్పుడు నేను నీకు 6 o'clock appointment ఇచ్చాను, అయితే అదే టైంకి మిగతా వాళ్ళందరూ వచ్చేసారు అనుకుందాం. గురువు కోపం వస్తుంది, ఏంటి నన్ను ఇక్కడ పెట్టేసి అతను ఇంటర్వ్యూ చేస్తున్నా, 5 నిమిషాలకి అలిగే వాళ్ళు ఉంటారు.
అవును.
ఒక్కొక్కళ్ళు పాపం సహనంగా ఉంటారు, మనలాంటి అమాయకులు, నువ్వు నేను అమాయకులం కాబట్టి సహనంగా ఉంటాం. అలా ఎవరి మెంటాలిటీని బట్టి ఎలా ఏ టైం మేనేజ్మెంట్ ఎలా చేయాలి వీళ్ళని అనేటటువంటి దాన్ని స్టూడెంట్ ఈ సబ్జెక్ట్కి ఎంత కేటాయించాలి, ఈ సబ్జెక్ట్కి ఎంత కేటాయించాలి, ఎలా చదువుతాడో ఫిజిక్స్కి మ్యాథ్స్కి, అలా బంధువులను ఎంతవరకు మేనేజ్ చేయాలి, మ్యానిపులేషన్ చేయాలా, ఎలా మేనేజ్మెంట్ చేసుకోవాలా. అవకాశం ఇస్తే ప్రతి బంధువు కూడా నెత్తెక్కేసి మనకి సలహాలు ఇచ్చేస్తాడు. నువ్వు ఎంపీసీ చేయాలంటాడు ఒకడు, ఒకడు బైపీసీ అంటాడు, బుర్రపచ్చే అసలు మనదేంటో అర్థం కాదు. తర్వాత ఈయనే చేసుకో నువ్వు, ఆడనే చేసుకో అని చెప్పేసి బుర్ర పిచ్చిక్కిచ్చేసి లాస్ట్ డైవర్స్ వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తే ఒకడు కూడా సాక్ష్యాలకు రాడు, ఒకడు కూడా కోర్టులకు రాడు. మనం నీ పాటలు మీరు పడండి, పెళ్లి చేసేయడం వరకు మా పని అయిపోయిందని 15 లక్షలు కట్టించేస్తారు మన చేత. ఫంక్షన్ హాల్కి భోజనాలు 26 ఐటెంలు శుభ్రంగా పెట్టించేసి తినేసేసి వెళ్ళిపోతారు. కొట్టుకున్నప్పుడు ఒక్కడు కూడా పోలీస్ స్టేషన్కి రాడు, ఒక్కడు కూడా ఏమో నువ్వు చంపేస్తావేమో కిరసనాలు వేసి, అందుకని నేను మధ్యలో వచ్చి నన్ను రాయమంటే నేను ఏం షూరిటీ ఇస్తాను, నేను కూడా పోతానని తప్పించేసుకుంటారు. సో ఇలాంటివన్నీ రాకుండా సరైనటువంటి సమయాలలో కష్టాలలో ఎలా మనిషి రెస్పాండ్ అవ్వాలి అనేటటువంటిది గురువుగారైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారు మనందరికీ చెప్పారు. అందువలన ఇది దీంట్లో ఉన్నటువంటి శ్లోకాలు ఎలా ఉంటాయంటే, సంజయుడు ఎవరికి చెప్తున్నాడు, ఈ యుద్ధం జరుగుతోంది, సంజయుడు చెప్తున్నాడు నేరేట్ చేసి ధృతరాష్ట్రుడికి. డివైన్ విజన్ ఉంటుంది. ధృతరాష్ట్రుడు తెలుసు కదా నీకు, దుర్యోధన డాడీ, వాళ్ళ ఫాదర్, వాడు మహా దుర్మార్గుడు, ధర్మ సూక్ష్మాలు తెలిసినోడట వాడు. వాడు కొడుకుల మీద పిచ్చ ప్రేమ. వాడు అడుగుతాడు అనమాట, ఏమని, సంజయ ఏం జరుగుతుంది, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఓ సంజయ, ధర్మక్షేత్రే ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రే, ఈ కురుక్షేత్ర మహాయుద్ధంలో మామకాహ నా కొడుకులు, చూడు వాడు ఎంత స్వార్థపరుడు, తమ్ముడు కొడుకులు కౌరవులే అవుతారు, పాండురాజు కొడుకులు చిన్నాన్న కొడుకులు, వాళ్ళ తమ్ముడు కొడుకులు వీడి కొడుకులు ఇద్దరు కౌరవులను అడగొచ్చు కదా, నా కొడుకులను సపరేట్గా పక్షపాతం చూపిస్తూ మామకాహ నావారైనటువంటి కౌరవులు, పాండవాశ్చైవ నా తమ్ముడు కొడుకులైనటువంటి పాండవులు, వాళ్ళు పాండవులని సపరేట్ భావం చూపిస్తున్నాడు. కిం అకుర్వత సంజయ, ఏం చేస్తున్నారు సంజయ అని అడుగుతాడు.
ఓకే.
అంటే పక్షపాతంతో ప్రారంభమైనటువంటి ఇది ధృతరాష్ట్ర ఉవాచ, ధృతరాష్ట్రతో అయింది. ఇలా చెప్పుకుంటూ ఈ శ్లోకాలలో ఏమవుతుందంటే, నువ్వు అడిగినటువంటి Diabetes వ్యాధి ఎందుకు పోతుంది అంటే, శ్రీకృష్ణుల వారు భగవద్గీతలో నేనున్నాను మీకు అనేటటువంటి భరోసా ఇస్తాడు. Knowledge is wisdom. ఈ రోజున నువ్వు చిన్నప్పుడు పెరిగావు, నీ స్కూల్స్లో నీ టీచర్స్ నేర్పించినటువంటి తెలివితేటలు, నీ టీచర్స్ నీకు ఇచ్చినటువంటి విద్య, టీచర్లు లేరు ఇప్పుడు నీకు కూడా, వాళ్ళు కొంతమంది చనిపోయి ఉండొచ్చు. నీ తల్లిదండ్రులు నీకు ఫీజు కట్టి పంపించారు, జన్మనిచ్చారు. ఈ రోజున నీ కూడా ఉన్నటువంటిది ఎవరు? నీ తల్లిదండ్రులు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో, ఇప్పుడు ఈ క్షణంలో, ఈ మూమెంట్లో, ఈ స్పాట్లో నీ తల్లిదండ్రులు లేరు, నీ టీచర్స్ లేరు. కానీ వాళ్ళు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, వాళ్ళు నేర్పినటువంటి విజ్ఞానం నీ కూడా ఇప్పుడు నీకు శక్తిలా ఉంది. అందుకనే నువ్వు హేమ హేమీల్ని డీల్ చేసి పడేస్తున్నావు, నువ్వు నీ తెలివితేటలతో ఇంటర్వ్యూలు చేస్తున్నావు. అంటే ఏంటి అర్థం? ఆ తెలివితేటలే నీ శక్తి. అది నేర్పించేదే కృష్ణుడు భగవద్గీత. ఆ భగవద్గీతలో మనకి ఉండగా ఆ కృష్ణుడు నేర్పినటువంటి అనంతమైన ఆ విజ్ఞానం వల్ల నా వెనక కృష్ణుడు ఉన్నాడు అని మనం అర్జునుడు ఏ విధంగా అయితే ఫస్ట్ పరిస్థితి ఎలా ఉంటుంది, అయ్య బాబోయ్ మా తాతలు ఉన్నారు, అయ్య బాబోయ్ వీళ్ళు నన్ను చిన్నప్పుడు ఎత్తుకొని పెంచారు, మా చిన్నాన్నలు వీళ్ళు, నేను చేయను బాబోయ్, నేను చంపను బాబోయ్ అని ఆయుధం పడేస్తాడు. అప్పుడు కృష్ణుడు వెళ్ళి తీసుకుని ఆ గాండీవం అంటే ధనస్సుని, ఆ అమ్ముల్ని, ఆ బాణాలని తీసి ఇచ్చి నువ్వు చేయి నాయనా అని అనలా, ఏ చేస్తే చేయలేదప్పా అని విజ్ఞానం నేర్పించేశాడు. అమ్మా రమా నువ్వు సూపర్ అమ్మా, నువ్వు ప్యారెట్ డ్రెస్ వేసావు, ప్యారెట్ లాగా మాట్లాడుతున్నావు, you are extraordinary అమ్మా, different from other anchors, come on interview చెయ్యమ్మా అని మన ఎంకరేజ్మెంట్ చెప్పగానే, టీచర్స్ మనకు చెప్పగానే ఎస్ అని చెప్పి మనం యుద్ధంలోకి ఎలాగైతే వెళ్ళి సక్సెస్ సాధిస్తామో ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ మన వెనకాల ఉన్నాడు అనే విజ్ఞానం, ఆయన అందించిన విజ్ఞానంతో అర్జునుల వారు ఏం చేస్తాడంటే తనే పాడేసినటువంటి ధనస్థానే తీసుకుంటాడు, ఆయుధాలు తీసుకుంటాడు. ఎస్ కృష్ణ ఇప్పుడు నేనేం భయపడినా. అప్పుడు అంతకుముందు పాస్ పడిపోయింది అర్జునుడికి. ఎందుకు? అయ్య బాబాయ్ భీష్ముడు ఆయనకు చావే లేదు, నేను ఎలా చంపుతాను బాబోయ్ అనుకున్నాడు. ద్రోణాచార్యులు వారు ఈయన చేతిలో ధనుస్తుంటే శివుడు కూడా ఏం చేయలేడు అంటున్నారు ఓ పక్క, ఇంద్రుడు కూడా. కృపాచార్యుడు ఈయనేమో చిరంజీవి అంటున్నారు, తాట తీసేస్తాడు అని భయపడలేదు పాపం అర్జునుడు. అర్జునుడు మహావీరుడు. అర్జునుడు ఏం భయపడ్డాడంటే వీరులను భయపడలేదు, ఆ వీరుడు యొక్క లక్షణం నేను ఎలాగో అలా డీల్ చేస్తాను వీళ్ళని, కానీ వీళ్ళు తాతలైపోయారు, చిన్నాన్నలు అయిపోయారు, చదువు చెప్పిన చిన్నప్పుడు గురువులు అయిపోయారు, వీళ్ళ మీద నేను శత్రుత్వం పెట్టి చంపడం అధర్మమేమో అన్నాడు. సాక్షాత్తు పరమాత్మ అయినటువంటి ధర్మ రామో విగ్రహవాన్ ధర్మ, సాక్షాత్తు రాముడే ధర్మం, ధర్మాన్ని అంతటినీ రూపం లేని ధర్మాన్ని అంతటినీ ఒక చోట ఇలాగా పోత కింద పోస్తే రాముల వారి రూపం వచ్చేస్తుంది అట ఆటోమేటిక్గా. ఆ రాముడే కృష్ణుడు కాబట్టి సాక్షాత్తు ధర్మదేవత వచ్చారే నువ్వు చెయ్యి ఇలా చెయ్యి అంటే వీళ్ళ డౌట్లు చూడు, ఈ పిచ్చోళ్ళు పాండవులు, బాబాయ్ చేయొచ్చో చేయకూడదా అని అర్జునుడు, అబద్ధం ఆడవయ్యా, అక్కడ ద్రోణాచార్యుడు ఉన్నాడు, వాడు మామూలుగా చంపలేరు మీరు, వాడి చేతిలో ఆయుధం ఉంటే నువ్వెవరో కొట్టలేవు, ఇంద్రుడే దేవతలు ఎవరో కొట్టలేరు, అందుకని వాడికి పిల్లల పిచ్చి ఎక్కువ ఉంది, వాడి కొడుకు చచ్చిపోయాడని చెప్పి అశ్వత్థామ హతహ అని చెప్పేయి, అశ్వత్థామ చచ్చిపోయాడని చెప్పు అని కృష్ణుడు సాక్షాత్ చెప్తుంటే వీడంటాడు ధర్మరాజు, బాబాయ్ నేను అబద్ధాలు చెప్పను బాబాయ్, ఇప్పుడు నువ్వు కూడా మనకి జనాలు చూడు, వాళ్ళు తెల్లారి లేచేది అన్నీ అబద్ధాలే, ఈ పూజలు చేయి ఆ పూజలు చేయి, దేవుడు చాలా గొప్ప అది ఇది అని చెప్తారు. చెప్పే మళ్ళీ పైకి మాత్రం అబ్బే మేము అబద్ధాలు ఆడమండి అబద్ధాలు ఆడమండి అంటారు, నోరు తెరిస్తే అబద్ధాలు. ఆ టైపులో ధర్మరాజు కూడా బిల్డప్ ఇస్తాడు. ధర్మరాజు ఎవరు? సాక్షాత్తు యమధర్మరాజు అవతారం. ఆయన ఏం చెప్తాడు? సాక్షాత్తు ధర్మదేవత వచ్చి, నేను అసలైన ధర్మదేవత ఎవడు? కృష్ణుడు. ఆ కృష్ణుడే స్వయంగా వచ్చి నువ్వు అబద్ధం ఆడరా యూజ్లెస్ ఫెలో, ఇట్లా చెప్పు నువ్వు, లేకపోతే వాడు చావడని చెప్తుంటే ఆయనకే నీతులు చెప్తాడు ఈ ధర్మరాజు. అప్పుడు కృష్ణుడు ఏం చెప్తాడు, అలాగైతే ఓ పని చేద్దామని చెప్పి అశ్వత్థామ హతహ అని పైకి చెప్పు, కుంజరహ అని నెమ్మదంగా చెప్పు అంటాడు. కుంజరం అంటే ఏనుగు. వీడు అబద్ధం ఆడట్లేదని చెప్పి కృష్ణుడు పడిన పాటలు ఎవరికి తెలుసు? ఒక ఏనుగుని తీసుకొచ్చి దానికి అశ్వత్థామ అని పేరు పెట్టి ఆ అశ్వత్థామని భీముడినేమో రే ఆ ఏనుగుని చంపారా అని చెప్తాడు. ఏనుగుని చంపామంటే ఏనుగుని చంపేస్తాడు భీముడు. చంపేస్తే గట్టిగా అరవరా బాబు అంటాడు. అశ్వత్థామ హతహ, అశ్వత్థామ చచ్చిపోయాడు అంటే ద్రోణాచార్యుడు తన కొడుకైన అశ్వత్థామ చచ్చిపోయాడు అని అనుకోవాలని.
ఓకే.
ఇక్కడేమో ఏనుగుని చంపుతారు, అబద్ధం అంటున్నాడుగా మరి ఇక్కడ, అందుకని ఆ ఏర్పాటు చేశాడు కృష్ణుడు. అప్పుడు ఆయన ఏమనుకుంటాడు, ఆ ద్రోణాచార్యుడు అంత ఈజీగా నమ్మడు. భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు చెప్తే వాళ్ళు చెప్తే నిజాలను అనుకోడు.
ఓకే.
ధర్మరాజు అబద్ధం చెప్పడనమాట. అందుకని ధర్మరాజు నోటితో చెబితేనే నేను నమ్ముతానంటాడు, ఈయనేమో నేను చెప్పనంటాడు. అప్పుడు నెమ్మదంగా కుంజరహ అని అడిగితే భీష్ముడు అడుగుతాడు, ధర్మరాజా చెప్పు, నిజం చెప్పు, చచ్చిపోయాడా అని అంటే అశ్వత్థామ హతహ అంటాడు. చచ్చిపోయాడని చెప్పి కుంజరహ అని స్లోగా అంటున్నాడు. అప్పటికే ఆయుధాలు వదిలేశాడు. కృష్ణుడు ఏం చేస్తాడు, అమ్మ బాబా వీడు చెప్తున్నాడు రా బాబు, వీడు హరిశ్చంద్ర ప్రసాద్, హరిశ్చంద్రుడు వీడు సత్యాల హరిశ్చంద్రుడు, నోరిపితే అబద్ధాలు, మళ్ళీ పైకేమో బిల్డప్ బయట జనం ఎలా ఇస్తారు. అందుకని ఏం చేశాడు, శంఖాన్ని పూరిస్తాడు పాంచజన్యం. ఆ సౌండ్లో హతహ అన్న కుంజరహ అన్నది భీష్ముడికి అర్థం కాకుండా వినబడకుండా మన కృష్ణ మాయ చేసేస్తాడు.
ఓకే.
మన కృష్ణయ్య చేసేస్తే అప్పుడు అయ్యో ఇంకెందుకు నా కొడుకు చచ్చిపోయాడని వదిలేస్తాడు. వెళ్ళి దుష్టద్యుమ్నుడు వచ్చేసి తల నరికేయి అంటాడు కృష్ణుడు, నరికి పారేస్తాడు. ఆ విధంగా ఎవరిని ఎక్కడ వీళ్ళందరినీ అధర్మం చేసినటువంటి భీష్ముడు ఒక ఆడదానిని, ఒక ఆడ స్త్రీని, మాతృత్వం, ఉమెన్హుడ్ అంటే స్త్రీ, మాతృత్వం తల్లి, ఆవిడ ఎవరన్నా ఏ స్త్రీ అయినా కావచ్చు, మాతృత్వం. కాబట్టి ఆ మాతృత్వాన్ని హేళన చేశారు కాబట్టి ఆడదాన్ని హేళన చేస్తే పరమాత్మ అయినటువంటి కృష్ణుడు నేను వస్తానన్నాడు. అందువల్లనే రాముడు సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోయి అవమానిస్తే తీసి పారేశాడు వచ్చి. కృష్ణ రూపంలో కంసుడు వీళ్ళందరూ కూడా ఆడవాళ్ళని ఇచ్చేసి ద్రౌపదిని ఆ స్త్రీని అవమానిస్తే వచ్చి లేపి పడేశాడు. ఏ యుగానికైనా ఒకటే ధర్మం, మాతృత్వం, స్త్రీత్వానికి ఎవరైనా కానీ అవమానిస్తే పరమాత్మ అనేటువంటి కృష్ణుడు వచ్చేస్తాడు. కాబట్టి ఆ పరమాత్మ ఈ భగవద్గీత చెప్పేది ఏదో బట్టి కుట్టి పాఠాలు చదువుకొని రాయమని కాదు. అరే మూర్ఖుడా, నువ్వు పూజ అంటే పసుపు కుంకాలేసి పూజ చేయడం కాదు. దీపాలంటే ఎర్ర దీపం, నల్ల దీపం, దేవుడు ఏపు తిరిగిందా, నా ఏపు తిరిగిందా, కొబ్బరికాయ సరిగ్గా పగిలిందా, సగం సగం పగిలిందా, ఈ కాదురా. ఈ భగవద్గీతలో వాక్యాలన్నీ ఏం చెప్తాయి విన్న తర్వాత, వెళ్ళావు నలుగురు రౌడీలు ఒక ఆడదాన్ని అవమానిస్తుంటే వెళ్ళి ఎదుర్కో, నీకు బలం లేకపోయినా సరే అక్కడున్న జనాలందరినీ సమకూర్చి వాడిని రౌడీలను తాట తీసే ఆ ఉమెన్హుడ్ని రక్షించు అని చెప్పడం భగవద్గీత. ఒక చిన్న పిల్లాడి చేతిలో చాక్లెట్ ఎలాగైతే దొబ్బేస్తాడు, కీ అని ఏడుస్తాడో, వాళ్ళ అలాగా అబలల మీద, ముసలాళ్ల మీద, మానవుల సకల జీవుల మీద బలులు ఇచ్చేయండి, బలులు ఇచ్చేయండి అని చెప్తున్నారు ఈ గాడిదలు. వీళ్ళ చేతులు వీళ్ళనిచ్చేయాలి బలులు, అసలు చెప్పేవాళ్ళని ఇచ్చేయాల. ఆ నోరు లేని అమాయకులైనటువంటి మేకల్ని, కోళ్ళని, దున్నపోతుల్ని చంపుతుంటే ఆపరా వెళ్ళు అని చెప్పేదే భగవద్గీత. సో ఎప్పుడైతే నువ్వు ఒక మానవుడిగా బ్రతుకు, బీ కంఫర్టబుల్, కానీ కంఫర్ట్స్ కని చెప్పి పబ్బులకి వెళ్ళిపోకు. పేదవాడికి రూపాయి అయ్యు, పబ్బులు కావాలి నీకు. అదే పేదవాడు దాచుకున్నటువంటి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో దాచినటువంటి ట్యాక్స్ కడుతున్నాడు కాబట్టి ఆ ట్యాక్స్తోనే నువ్వు ఇల్లు కొంటున్నావు, నువ్వు విల్లా కొంటున్నావు. వాడి డబ్బు కూడా ఉంది, అడుక్కునే వాళ్ళ డబ్బు కూడా ఉంది, పేదవాడి డబ్బు ఉంది. నువ్వు వాడు కట్టినటువంటి డబ్బుతోనే నువ్వు కారు కొంటున్నావు. మళ్ళీ వాడు వచ్చి కారులో మనకు కొన్ని సెంటర్స్లో చూడు తుడుస్తూ వెళ్తే హేపే హేపే అంటాడు, డబ్బులు వేయకుండా. అంటే హీనాతి హీనంగా వీళ్ళని పేదవాడిని చూస్తున్నావు నువ్వు. ఇలా చూడకు అని చెప్పేదే భగవద్గీత. ఇటువంటి విజ్ఞానాన్ని ఇచ్చేదే భగవద్గీత. అందులో ఈ శ్లోకాలలో ఎలాగ Diabetes వ్యాధికి వచ్చేద్దాం. ఈ శ్లోకాల్లో ఒకదానికొకటి కలిపారు కదా. ఓం నమ శివాయ అన్నారు. ఏ ఓం నమో నారాయణాయ బాబానాం కేవలం అంటున్నాం. అంటే ఏ అక్షరాలు కలిపితే ఏ శక్తి పుడుతుందో, ఏ అక్షరాలు పుడితే శక్తి కలగదో ఋషులకు తెలుసు. ఆ యొక్క శ్లోకాలలో, భగవద్గీత శ్లోకాలలో, లలిత సహస్రనామ స్తోత్రాల్లో అక్షరాల్లో, అలాగే విష్ణు సహస్రనామ స్తోత్రాల్లో ఆ అక్షరాల్లో, కొన్ని మంత్రాలలో అవన్నీ చదవడం వల్ల అవతల మనిషిలో Diabetes అనేటటువంటి వ్యాధి తగ్గిపోయేలాగా, ఆ రోగాలు తగ్గిపోయేలాగా, మనస్సు అంతా కూడా ప్రశాంతంగా అయ్యేలాగా సృష్టించారన్నమాట. ఎలా మనం డాక్టర్లంతా కూడా ఇది ఈసీజీ గ్రాఫ్లు ఎలాగైతే చూస్తారో అలా సౌండ్ వేవ్స్ని మనం కనబడతాం. అల్ట్రాసోనిక్ సౌండ్స్ అండ్ ఇలాంటి సౌండ్స్ని బట్టి మనం చేస్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషిని వెళ్ళి నాయన అని అంటే వాడు ఏమండు, వెధవా అన్నామనుకో వెళ్ళి వాడు మనల్ని కొడతాడు. ఎందుకని? Vedha అని మూడు అక్షరాలు కలపడం వల్ల వాళ్ళు రిపెల్టెంట్, అవతల వాళ్ళు వ్యతిరేక శక్తి పుడుతుంది. కాదా ప అన్నామనుకో న్యూట్రల్, ఏముండదు. నాయన అంటే అబ్బాయి ఎవడో మంచోడు మనల్ని నాయన అంటున్నాడని కొంచెం ప్రేమ కలుగుద్ది. అంటే ఒక మంత్రాల అక్షరాల సమూహంలో ఎలాగైతే మనం ఫిజిక్స్లో చదివాం సౌండ్ నాయిస్, టపాసులు కాలిస్తున్నప్పుడు పెద్ద బాంబులు క్రాకర్స్ కాల్చు ఇలా కళ్ళు చిట్లిస్తాం భయపడుతున్నట్టు, అంటే ఆ సౌండ్ నాయిస్ అంటాం. ఒక రిథమాటిక్గా ఉన్నప్పుడు బాబా నామ్ బాబా నామ్ కేవలం బాబా నామ్ బాబా నామ్ కేవలం, ఎంత మధురంగా ఉంది. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. దీన్ని సౌండ్ అంటాం. ఈ మధురమైనటువంటి ఈ యొక్క గానం వల్ల, మంత్ర జపం వల్ల మనలో ఉన్నటువంటి ప్రతి కణము యాక్టివేట్ అయ్యి, ప్రతి హార్మోన్స్ కదిలి మనకున్నటువంటి ఓవర్ సెక్రెషన్ని అండర్ సెక్రెషన్ని రెగ్యులేట్ చేస్తూ స్పందించాల్సిన విధంగా స్పందింపజేసి ఆ ఓవర్ సెక్రెషన్ అండర్ సెక్రెషన్, ఇప్పుడు చుట్టలు తాగే వాళ్ళు ఎక్కువ నోరు ఉమ్ము ఎక్కువ వస్తుంది. అండర్ సెక్రెషన్ పిల్లలు పుట్టిన వాళ్ళకి అండర్ సెక్రెషన్ వీర్యం తక్కువగా ఉంటుంది. అలా ఉంటే మనకి ఆరోగ్యం దెబ్బతింటుంది. మందులు వేసుకోవడం వల్ల రెగ్యులేట్ అయ్యి హార్మోన్స్ అన్ని ఎంత రిలీజ్ చేయాలో అంతా రిలీజ్ చేస్తుంది. అదేవిధంగా ఈ హార్మోన్స్ అనేవి స్పందించడం వల్ల, వాటిని కరెక్ట్ చేయడం వల్ల కరెక్ట్గా మనకి ఆ యొక్క సెక్రెషన్ అనేది కరెక్ట్ అయిపోద్ది, మన ఆలోచనలు కరెక్ట్గా ఉంటాయి. అలా కాకుండా అప్పుడు ఆడవాళ్ళ పాపం ఈ మెన్స్ట్రల్ సైకిల్లో వాళ్ళకి ఈ యొక్క హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల బ్లీడింగ్ ఇదంతా కూడా జరుగుతుంటే అప్పుడు వాళ్ళకి పాపం మెంటల్ పీస్ ఉండదు. అందువల్లనే చిందరవందరంగా ఉంటుంది, మూడీగా ఉంటారు. కాబట్టి మనం వదిలేసి వచ్చేయాలి వాళ్ళని. ఎలా అయితే ఈ ప్రభావం ఉందో భగవద్గీత యొక్క శ్లోకాలన్నీ కూడా అనన్యాశ్చింతయంతోమ ఏ జనాః పర్యుపాసతే, నువ్వు నన్ను శరణమేడు, తేషాం యుక్తాం యోగక్షేమం వహామ్యహం, నీ యొక్క యోగక్షేమాలను నేను చూస్తాను అన్నాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. మరి నేను పుడతాను, ప్రతి యుగంలో కూడా నేను పుడతానంటే ఈ గాడిదలు ఏమనుకుంటున్నారంటే కొంతమంది గాడిదలు, తెలియనటువంటి గాడిదలు, శ్రీకృష్ణుడే వస్తాడు, శ్రీకృష్ణుడే రావాలి, తినడానికైతే అందరూ రావాలి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలంటే అబ్బే లేదండి, మా చుట్టాల్లో మా తాత గట్టోడు, లేకపోతే మా మేనమామ గట్టోడు, వాడే రావాలంటారు. మరి మిగతా వాళ్ళంతా అంటే కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే భగవద్గీతలో అర్థం చేసుకోవాలి. రామాయణంలో కానీ మహాభారతంలో కానీ కృష్ణుడు ప్రతి మనిషి రాముడు అవ్వాలి.
ఓకే.
రాముడు ఎక్కడో పడతాడు, కల్కి ఎక్కడో తెల్లగుర్రం మీద కత్తి పట్టుకొని వస్తాడు, వాడిది డ్యూటీ ఈ అన్యాయాన్ని అదరించేది, మనం హ్యాపీగా తినేసి పడుకుందాం కాదు. రామచంద్ర ప్రభువు లాగా ప్రతి మనిషి మారాలి. అదే వానరులు అందరూ అలా అయ్యారు. కృష్ణుడిలాగా ఆడవాళ్ళని అవమానించేటటువంటి వాళ్ళని మనం ప్రతి ఒక్కళ్ళము కృష్ణుడు అవ్వాలి. ప్రతి ఒక్కళ్ళము మన కల్కి అయి పరిత్రాణాయ సాధూనాం, సాధువులను రక్షించడం కోసం, దుష్ట శిక్షణ చేయడం కోసం, శిష్ట రక్షణ చేయడం కోసం దుష్టులను శిక్షించాలి, మంచి వాళ్ళని రక్షించాలి. కాబట్టి మనమే కృష్ణులమై, మనమే విజయులమై, అంటే విజయులు అంటే అర్జునుడు, మనమే అర్జునుడమై, మనమే గాండీవాన్ని పట్టుకొని, మనమే పాంచజన్యాన్ని పట్టుకొని ఈ అన్యాయాన్ని అక్రమాల్ని ఎదుర్కోవాలి. యాంటీ కరప్షన్, కరప్షన్ తీసేయాలి. ఇది చెప్పడం మానేసి కృష్ణుడు రావాలి, ఇది మన డ్యూటీ కదా, మనం శుభ్రంగా తినేసి పడుకుందాం మనం, మీరు చక్కగా వాళ్ళు ఎవడో వస్తాడు కృష్ణుడు, ఆయనకి పని పడలేదు, విష్ణుమూర్తి అవతారాలు ఎత్తుకుంటా కూర్చుంటాడు, ఆయన వస్తాడు రాముడిగా, కృష్ణుడిగా, కల్కిగా, మనం మాత్రం సినిమాలు చూసుకొని ఎంజాయ్ చేద్దాం పబ్స్కి వెళ్ళంటే ఎట్లా కుదురుతుంది? సో వైఖరి అర్థం చేసుకోవాలి. చెప్పేటటువంటి ప్రవక్తలు కానీ, చెప్పేటటువంటి స్వామీజీలు, బాబాలు, ఎవరైతే ఎవడు పడితే ఆడు గురువులు అయిపోయారు ఇప్పుడు. వీళ్ళ వల్ల ఎవ్వరు ఏమీ మారరు. కారణం ఏంటంటే మారేది ఒక్క జగద్గురువులు చెప్పినప్పుడే మారతారు. ఆ జగద్గురువే కృష్ణుడు. ఆయనే వచ్చి ఈ భూమండలాన్ని అంతటినీ కూడా చేయాలని ఒక నరసింహ సరస్వతి స్వామి వారి రూపంలో, ఒక శ్రీపాద వల్లభుడి రూపంలో జగద్గురువుగా, ఒక దక్షిణామూర్తి రూపంలో, ఒక పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి రూపంలో, ఒక శ్రీకృష్ణుడి రూపంలో, ఒక జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారి రూపంలో, ఒక రామానుజాచార్యుడి రూపంలో, ఒక మధ్వాచార్యుడి రూపంలో, ఇలా అనేక రకమైనటువంటి రూపాల్లో వచ్చి వాళ్ళు చెబితేనే ఈ సమాజం బాగుపడుతుంది, వింటాం. లేకపోతే ఇప్పుడు మనం అబ్బే 4 వీడియోలు చెప్పగానే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్కుడు అని వేసేసుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళు చెప్పేది ఏమి వినరు, విన్నట్టు నటిస్తారు జనం. బా గురుగారు ఎంత బాగా చెప్పారండి, ఎంత బాగా చెప్పారండి అని. అసలు ఇప్పుడు ఈ శిష్యులను బాగు చేద్దామని వచ్చిన గురువుల్ని శిష్యులు పాడు చేసేస్తున్నారు అయితే 50 సంవత్సరాల నుంచి. ఎలాగంటే గురుగారండి కామెంట్లలోనూ కనబడగానే అబ్బా అద్భుతంగా చెప్పారండి గురుగారండి, మీరు రాముడండి, మీరు దేవుడండి, మీ ఆవిడ సీతండి అని అనగానే గురువులకు డౌట్ వచ్చేస్తుంది, అహంకారం వచ్చేస్తుంది. వచ్చేసి నిజమేనేమో, వీడేంటి నన్ను దేవుడు అంటున్నాడు, నా పెళ్ళం సీతేమో నిజంగానే, దేవతేమో, మేము దేవుళ్ళేమో విశ్వరూపం అని చెప్పేసి వీళ్ళు జగద్గురువులు, సిద్ధ గురువులు, తర్వాత కపట గురువులు అయినటువంటి వాళ్ళు సిద్ధ గురువులు, జగద్గురువులు, సద్గురువులు అని పేర్లు పెట్టేసుకొని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అని పెట్టేసి బిల్డప్లు ఇస్తున్నారు. కాబట్టి వీళ్ళు చెప్పేటటువంటి ప్రవచనాల వల్ల జనం ఏం మారరు. అలా మారే ఉంటే సినిమా యాక్టర్లు బోల్డు మంది వచ్చారు, ఉపన్యాసాలు చెప్పారు, యాక్టర్లు అయ్యారా? చిరంజీవి సీఎం అయ్యారా? సినిమా యాక్టర్గా వస్తే వింటారు అంతే. పాపం ఏదో పవన్ కళ్యాణ్ చెప్పగా చెప్పగా కష్టపడి జనాలు వేశారు. ఇది కూడా ఏంటి, అవతలాల మీద ద్వేషంతోనో ఈయన మీద ప్రేమతోనో ఏదో కారణాల వల్ల.
అలా మామూలు మనుషులు చెప్పేది మామూలుగా చెప్పేది వినదు. ఇప్పుడు నేను ఇంత గొంతుకు చిర్చి చెప్తున్నాను, ఎవరూ వినరు. Because నేను జగద్గురువుని కాదు. ఆదిశంకరులు చెప్తే వింటారు, కృష్ణుడు చెప్తే వింటారు. ఆ విధమైనటువంటి భావనతో ప్రతి జ్యోతిష్కుడు కానీ ప్రతి ఆధ్యాత్మికవేత్త కానీ గర్వం లేకుండా మనం చెప్పినప్పుడు, ఆ పరమాత్మ చెప్పినప్పుడే మారుతారని అన్నప్పుడు సమాజం ఖచ్చితంగా మారుతుంది. అందువల్లనే మనము జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారు ఇచ్చినటువంటి ప్రతి అక్షరము భగవద్గీతలో ఖచ్చితంగా Diabetes అనేటటువంటి రోగాన్ని మిషన్స్ పెట్టి చెక్ చేశారు అల్ట్రాసోనిక్ సౌండ్స్తో. ఆ హార్మోన్స్ ఏం లేదు అక్కడ, సీక్రెట్ ఏం లేదు. ఆ హార్మోన్స్ కరెక్ట్గా రెస్పాండ్ అవుతున్నాయి. ఏంటంటే యాక్టివేట్ అవుతున్నాయి సెల్స్. సెల్స్ రోజు పుడతా ఉంటాయి, చనిపోతూ ఉంటాయి. ఇటువంటి సెల్స్ యాక్టివేట్ అయ్యి హార్మోన్స్ అయ్యి ఆ యొక్క ఆ సెక్రెషన్స్ అన్నీ కరెక్ట్గా అవడం వల్ల ఇన్సులిన్ అనేటటువంటిది తక్కువగా ఉండడం వల్లే ఇది వస్తుంది. అందువల్ల ఇన్సులిన్ ఇంజెక్షన్ చేసి మనం Diabetes వ్యాధికి ఇస్తాం. ఆ ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేటటువంటిది కరెక్ట్గా అవుతుంది, Diabetes తగ్గుతుంది. ఇదే ఇంటర్నేషనల్ జర్నల్ ప్రింట్ చేసిందమ్మా.
ఓకే ఓకే, thank you గురుగారు. మేము అడిగిన సందేహాలకే కాకుండా చాలా వాటికి క్లారిటీ ఇచ్చారు. Thank you గురుగారు, thank you so much.
Thank you అమ్మా.